హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో ప్రసాదం రెసిపీ కట్టె పొంగల్ని చూపిస్తున్నానండి. కుక్కర్లో చాలా ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. మనం టెంపుల్స్లో తింటూ ఉంటాం కదా, అదే టేస్ట్గా ఉంటుందండి. శరన్నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారికి నైవేద్యంగా కట్టె పొంగల్ని నైవేద్యంగా చేస్తారండి. ముందుగా ఈ కట్టె పొంగల్ని తయారు చేయడానికి కుక్కర్లోకి ఒక గ్లాసు బియ్యాన్ని తీసుకుని అందులోకి ముప్పావు గ్లాసు పెసరపప్పుని వేసుకుని ఈ రెండింటిని వాటర్ వేసుకుని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఏ గ్లాస్ తోటి అయితే మనం బియ్యం ఇంకా పప్పుని తీసుకున్నామో అదే గ్లాస్ తోటి 6 గ్లాసుల వాటర్ని కొలిచి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ పసుపు, రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకుని కుక్కర్ మూత పెట్టుకుని 3 లేదంటే 4 విజిల్స్ రానివ్వాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఉడికించుకోవాలి. కుక్కర్ ఆవిరి తగ్గిన తర్వాత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి, చల్లారితే మరింత గట్టిగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి పోపు పెట్టుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. ప్రసాదంగా చేసేటప్పుడు నెయ్యితో చేస్తే మంచిదండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు జీడిపప్పు, అర స్పూను ఆవాలు, అర స్పూను మిరియాలు, అర స్పూను అల్లం తరుగు వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. కట్టె పొంగలి చల్లారిన తర్వాత గట్టిగా అయిందనుకోండి, వేడివేడి మరుగునీళ్ళని ఒక గ్లాసుడు పోసి కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది మరీ ఎక్కువగా వేసుకోకూడదండి, మిరియాల ఘాటు వల్లే కట్టె పొంగలి రుచి అంతా వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు ఇంగువ పొడిని వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నెయ్యితో చేస్తున్నాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ పోపు దినుసులన్నింటినీ మనం రెడీ చేసి పెట్టుకున్న కట్టె పొంగల్లో వేసుకుని కలుపుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. దేవునికి ప్రసాదంగా నైవేద్యం చేస్తున్నాం కాబట్టి మరింత రుచిగా ఉంటుంది. చూశారు కదా, ఎంతో సింపుల్గా అమ్మవారి మొదటి రోజు ప్రసాదం కట్టె పొంగల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోలని చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.